Hi friends, welcome to Hanvika Thread Bangles. Latest model కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. థ్రెడ్ ర్యాపింగ్ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందంటే చాలా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఈ ఆర్డర్ మనకి హైదరాబాద్ నుంచి సుమా గారు ఇచ్చారండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. ఎంత నీట్గా అంటే మేడం గారు టూ సైడ్స్ ఆర్డర్ ఇచ్చారు, అంత నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. లేటెస్ట్ మోడల్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. చూడండి ఎంత నీట్ ఫినిష్ ఉందంటే అంత నీట్ ఫినిషింగ్ ఇచ్చామండి మనం. థ్రెడ్స్ ఓన్లీ థ్రెడ్ మేక్ చేసి ఇవ్వమన్నా కూడా ఇస్తాము. మీరు వర్క్ చేసుకుంటామండి, మాకు జస్ట్ ఓన్లీ థ్రెడ్ ర్యాప్ చేసి ఇవ్వమన్నా కూడా అలా కూడా మనం సెండ్ చేస్తామండి. మన ఛానల్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఒక్కసారి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. లేటెస్ట్ మోడల్స్ అన్నీ అప్లోడ్ చేస్తాం. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందంటే అంత నీట్గా ఫినిషింగ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.